Hi friends, కుంభమేళలో ఒక అమ్మాయి 4 రోజుల్లోపునే ఫేమస్ కావడం జరిగింది. ఆ అమ్మాయికి జీవన ఆధారం, అక్కడికి జీవన ఆధారం కోసం పూసలు కానీ, రుద్రాక్షలు, పటిక మాలలు, తులసి మాలలు, ఈ మాలలన్నీ అమ్ముకోవడం జరుగుతుంది. అక్కడ ఎవరు ఫోటోలు తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారేమో కానీ ప్రతి ఒక్కరూ కానీ అమ్మాయి బాగుంది, పిల్లి కన్నులు వేసుకొని బ్యూటీగా ఉంది, చాలా అందంగా ఉంది, సాంప్రదాయపరంగా ఉంది అని ప్రతి ఒక్కరూ కానీ అమ్మాయి దగ్గరికి సోషల్ మీడియాలో చూసిన వారు ప్రతి ఒక్కరు కానీ అమ్మాయి దగ్గరికి వచ్చి సెల్ఫీలు తీసుకోవడం కానీ, ఆ అమ్మాయి ఇంటర్వ్యూలు చేయడం కానీ అలాంటివి చేసుకుంటూ అప్లోడ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆ విధంగా 4 రోజుల్లోనే అంత హైలైట్ అయినది అంటే అమ్మాయి కుంభమేళలో మన ఇండియాలో ఎక్కడెక్కడి నుంటినో అక్కడికి రావడం జరుగుతుంది. మన ఇండియాలో జిల్లాల నుండి, మండలాలు, గ్రామాలు ప్రతి ఒక్కరి నుండి ఎక్కడి నుంటైనా కానీ కుంభమేళకి పోవడం జరుగుతుంది. మన ఇండియాలో ఎంతమంది ఎన్ని రాష్ట్రాలు ఉంటాయి, ఎన్ని మండలాలు ఉన్నాయో, ఎన్ని గ్రామాల నుండి కానీ అక్కడికి పోవడం జరుగుతుంది. అదే విధంగా కానీ సోషల్ మీడియా వాళ్ళు కానీ అక్కడ చాలామంది ప్రముఖులు రావడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళందరినీ వీడియో తీయడానికి యూట్యూబ్ ఛానల్ కానీ, టీవీ ఛానల్ కానీ, ఇలాంటి పత్రికలు కానీ ప్రతి ఒక్కరూ కానీ అక్కడ కుంభమేళకి స్నానాన్ని చేసి మునిగి వచ్చేవారిని ఇంటర్వ్యూలు తీసుకోవాలనే ఉద్దేశంతో మన ఇండియాలో ఎక్కడుండే వాళ్ళందరూ కానీ కుంభమేళలో ఉండడం జరిగింది. దాంతోపాటు ఎందుకంటే సినీ స్టార్స్ కానీ, రాజకీయ నాయకులు కానీ, వీళ్ళందరూ కానీ ఇప్పుడు పెద్ద పెద్ద బాబాలు వీళ్ళందరూ కానీ అక్కడ కుంభమేళకు పోయి ఆ నదిలో స్నానం చేయడానికి వెళ్తారని ఆ స్నానం చేసి వచ్చినప్పుడు వాళ్ళు ఇంటర్వ్యూల కోసానికి వేచి ఉంటారు. అలా ఈ అమ్మాయి కానీ అక్కడే ఉండడంతో అక్కడ రుద్రాక్ష మాలలు, ఈ మాలలని అమ్ముకునే అమ్మాయి కాబట్టి ఎవరు దగ్గర ఉండరు, సెక్యూరిటీ గార్డ్ కానీ ఇలాంటి వాళ్ళు ఉండరు కాబట్టి డైరెక్ట్గా అమ్మాయిని అడిగి సెల్ఫీలు తీసుకొని వీడియో ఇంటర్వ్యూలు అడిగి కొత్తగా కాబట్టి అడిగినట్లుగా ఇంటర్వ్యూలు ఇవ్వడం జరిగింది. ఆ అమ్మాయికి ఒక్కసారిగా 4 రోజుల్లోనే ఫేమస్ కావడంతో పెద్ద పెద్ద టీవీ ఛానళ్ళలో కానీ అమ్మాయి గురించి ఇంటర్వ్యూ చేయడంతో నేషనల్ ఛానల్స్ కానీ లోకల్ ఛానల్స్ కానీ ప్రతి ఛానల్లోనూ అమ్మాయి గురించి చెప్పడం స్టార్ట్ చేశారు. ఇట్లా 4 రోజుల్లోనే ఫేమస్ కావడం జరిగింది అని. ముఖ్యంగా మన ప్రతి ఎన్ని భాషలు ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాల్లో ఛానల్ వారు కానీ అందరూ కానీ అమ్మాయి గురించి చెప్పడం జరిగింది. ఎందుకంటే మన ప్రపంచం అంతా కానీ అమ్మాయి ఫొటోస్ కానీ వైరల్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి అన్ని రాష్ట్రాల వారు కానీ అమ్మాయి గురించి వాళ్ళ భాషల్లో చెప్పి అమ్మాయి ఫోటోలు అప్లోడ్ చేయడం జరిగింది. అందుకని దేశం వ్యాప్తంగా నెంబర్ 1 స్థానంలో ట్రెండింగ్ అవుతుంది ఆమె ఫొటోస్ కానీ వీడియోస్ కానీ. ఆ ట్రెండింగ్ అవ్వడంతోనే నేషనల్ ఛానల్స్ కానీ వచ్చి అమ్మాయి కోసానికి ఇంటర్వ్యూలు చేయడం జరిగింది. చేయడంతో అంగా కానీ పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కానీ సినిమా స్టార్స్ కానీ ప్రతి ఒక్కరు కానీ ఆ అమ్మాయి వైపు చూడడం జరిగింది. ఆ సినిమాల అవకాశాలు నటిస్తుందా నటించదా అవి కానీ అడగడం జరిగింది ఛానల్లో కానీ. ఆ అమ్మాయి ఇంట్రెస్ట్ వాళ్ళ భాషలో చెప్పినట్లుంది. చాలా వరకు కానీ అమ్మాయి రాబోయే రోజుల్లో కానీ సినిమాల్లో నటించబోయినా కానీ ఆశ్చర్యం లేదు. అందుకంటే ఆమె సోషల్ మీడియాలో ఆమె ఛానల్ వందల్లో ఉండే ఇప్పుడు లక్షల్లో ఫాలోవర్స్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆమె ప్రతి ఒక్క ఇంటర్వ్యూలో కానీ నా యూట్యూబ్ ఛానల్ ఇది, అన్ని ఛానల్ వాళ్ళు ఆమె యూజ్ చేసే ఛానల్ అన్నీ ఆమె చెప్పింది. ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ ఇట్లాంటివన్నీ చెప్పడం జరిగింది. ఆమె నేమ్స్ దాంతో వాళ్ళు ఎతకలాడి అమ్మాయిని ఫాలో చేయడం జరిగింది. అదే విధంగా కానీ అమ్మాయి ప్రొఫైల్ని చాలామందిగా నేమ్స్గా మార్చి అమ్మాయి ప్రొఫైల్కి పెట్టారు. చాలా విధాలుగా అమ్మాయిని హైలైట్ చేయడం జరిగింది. పెద్ద ఒక ట్రెండింగ్లో ఉంది. ఎవ్వరే కానీ ఎప్పుడు కానీ ఎప్పుడే కానీ ఇలాంటి వింత ఎవరికీ జరగలేదు. ఎందుకంటే ఇంతగా దేశం వ్యాప్తుగా అమ్మాయి గురించే మాట్లాడడం జరిగింది. ఎందుకంటే అమ్మాయి ఒక సామాన్యురాలు, ప్రతి ఒక్కరికి గాను ఒక యూట్యూబర్కి గాను ఒక సోషల్ మీడియా వాళ్ళకి గాను ఛానల్స్ వారికి కానీ ప్రత్యేకంగా కానీ డైరెక్ట్గా పోయి అమ్మాయి దానిలో వ్యాపారం చేసుకున్న రోజుల్లోనే వాళ్ళు షూట్ చేసుకోవడము, దావంటే పోతూ పోతూనే అడగడంతో అమ్మాయి ప్రతి ఒక్కరికి ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటూ పోతుంది. దినచర్య వ్యాపారంగా చేసుకోవడం జరుగుతుంది. ఒక్కసారిగా పూర్తిగా ప్రపంచమంతా తెలిసే విధంగా అక్కడ అక్కడ గుడి దగ్గర కానీ ఆ నది దగ్గర కానీ ఎవరు వచ్చి ఆ స్నానాలు ఆచరిస్తున్నా కానీ ఆ పెద్ద పెద్ద సెలబ్రిటీ వాళ్ళు, సినిమా హీరోలు కానీ, ప్రత్యేకంగా రాజకీయ నాయకులు కానీ, పెద్ద బాబాలు కానీ, చాలా విధాలుగా అఘోరాలు కానీ ప్రతి ఒక్కరూ కానీ అక్కడికి వెళ్ళినా కానీ ఎవరిని కానీ వాళ్ళు ఇంటర్వ్యూలు చేయడం లేదు. ఈ అమ్మాయి చుట్టూనే అన్ని ఛానల్స్ కానీ ఈ అమ్మాయి చుట్టూనే తిరగడంతో అమ్మాయి భయభ్రాంతులకు వెళ్ళి వాళ్ళ బంధువులు కానీ అమ్మాయిని భయపెట్టుకోవడం, ఓనీళ్ళతోనూ కప్పుకోవడంతో వాళ్ళ పేరెంట్స్ కానీ అడ్డుగోడగా ఏర్పడింది. ఆ వీడియోలన్నీ మనం చూస్తూనే ఉన్నాము. చాలా కానీ వాళ్ళు భయభ్రాంతులు వెళ్ళి అమ్మాయి అక్కడి నుండి కానీ మన వ్యాపారం కానీ దెబ్బతింటా ఉంది. వచ్చిన వారు వచ్చి ఏది కొనుక్కోకుండా నీతో ఫోటోలు దిగి వాళ్ళు వీడియోలు తీసుకొని వాళ్ళతో నీతో మాట్లాడి వెళ్ళిపోతున్నారు. కానీ మనకి వ్యాపారం దెబ్బతింటా ఉంది. ఇంతమంది వస్తున్నా కానీ దెబ్బతింటుంది కాబట్టి తక్షణం మనం ఊరికి వెళ్ళిపోమని వాళ్ళని అమ్మాయిని జాగ్రత్తగా పంపించడం జరుగుతుందంట. ఎందుకంటే వాళ్ళ వ్యాపారము వాళ్ళు అవి దండలు ఇవన్నీ అమ్ముకుంటేనే వాళ్ళ పొట్టకూటికి జరిగే పరిస్థితి, వాళ్ళ పేదవాళ్ళు. అలాంటి వాళ్ళని ఇంతమంది ఒక్కటే పారిగా ఛానల్స్ కానీ యూట్యూబర్ కానీ ప్రతి ఒక్కరూ కానీ ఆ అమ్మాయి మీద వీడియోలు తీయాల, ఇంటర్వ్యూలు తీసుకోవాలి కోసానికి ఇంతమంది వేల మంది రావడంతో ఆ అమ్మాయి చాలా భయం ప్రాంతాలకు చెందింది. అక్కడ వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళందరూ కానీ అమ్మాయి చుట్టూరుగా కంచు గోడగా అమ్మాయి చుట్టూరుగా అమ్మాయి కనపడకుండా ఓనీలతో కప్పుకొని చుట్టూరుగా నిలవడం జరిగింది. ఆ వీడియోస్ కానీ సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉండే అలాంటి వీడియోస్ కానీ ఆ వీడియోస్ చూసి నేను చాలా కానీ ఇప్పుడు ఒక వేరే వాళ్ళని ఒక ఇప్పుడు సినిమా స్టార్స్ ఉంటారు, వాళ్ళని పోయి డైరెక్ట్గా కలవలేరు. వాళ్ళ కింద ఎంతో మందిని వాళ్ళ దగ్గరికి పోవాలంటే ఎంతో మందిని అడగల్లా, పర్మిషన్ కావాలా, ఎన్నో ఉంటాయి వాళ్ళ దగ్గర చేరాలంటే. ఈ అమ్మాయి ఒక సామాన్య వ్యక్తి కాబట్టి డైరెక్ట్గా వచ్చి దూరి అమ్మాయి వ్యాపారం దగ్గర చేయడం జరుగుతుంది. ఇది సమేతం కాదు. ఎందుకంటే అక్కడ దేవుడి నిర్ణయంతో అమ్మాయి ఫేమస్ అయిపోయింది. ప్రతి ఒక్కరూ కానీ ఏదన్నా అమ్మాయిని ఒకసారి వాళ్ళ పేరెంట్స్ కానీ ఎవరినైనా అడిగి ఇంటర్వ్యూలు తీసుకోండి. కానీ దౌర్జన్యంగా తెలియకుండా వీడియోలు తీయకూడదు ఒక అమ్మాయివి. అదే మన అక్క చెల్లెలు ఉంటారు, మరి ఎవరైనా కానీ అనవసరంగా వీడియో తీసి చేస్తే వాళ్ళు ఎంతగా మనం ఫీల్ అవుతామో ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరూ కానీ ఈ తెలిసే విధంగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఆ అమ్మాయిని వరకు ఎక్కువ విసిగించద్దండి. ఆ అమ్మాయిని ఇష్టమైతే ఇంటర్వ్యూలు ఇస్తుంది, లేకపోతే లేదు. అమ్మాయి వ్యాపారాన్ని ఇప్పుడు చెడగొట్టేశారని నాకు తెలుసు. ఇలాంటి సన్నివేశాలు మనకి మన ఆంధ్ర రాష్ట్రాల్లో కానీ జరిగాయి కొన్ని కొన్ని. దాని గురించి కానీ ఇట్లా ఒక నైట్లో ఫేమస్ అయిన వాళ్ళందరూ కానీ ఒక పాటతోనో వాళ్ళ వంటలతోనో వాళ్ళందరూ కానీ ఇప్పుడు ఆ స్థానాలు వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు అమ్మాయి పరిస్థితి కానీ కుంభమేళలో వ్యాపారం చేసుకోకుండా దెబ్బతినే వాళ్ళ వ్యాపారం దెబ్బతినిందే అనుకోవచ్చు మనకి చూస్తుంటాను. ఎందుకంటే ఇంత 100 మంది ఒకటే పారిగా ఇంటర్వ్యూలు కావాలని వస్తే మన సామాన్య ప్రజలు భయభ్రాంతులకి చెందడం జరిగింది. ప్రతి ఒక్కరు కానీ ఒక క్రమశిక్షణగా వాళ్ళ పేరెంట్స్ని అడిగి ఇంటర్వ్యూలు తీసుకోండి కానీ ఒక దౌర్జన్యంగా పోయి వాళ్ళ వ్యాపారం చేసేసాట పోయి దెబ్బ తీయకండి. వాళ్ళ పొట్టకూటి కోసరానికే వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు. మీరు డబ్బులు సంపాదించుకోవసరానికి ఆ ఇంటర్వ్యూలు కానీ ఆ వీడియోలు కానీ మీరు పోతుండేది కానీ నేను ప్లీజ్ మీరు అందరూ అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కానీ మా ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. Bye friends. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే వాళ్ళు కానీ మా ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.